టార్గెట్ కాలేదు, ఆయన బెదిరిస్తాడు, అవునా కదా? వాళ్ళు అంటారా కదా, నీ టార్గెట్ చేస్తలేవు, నీతోని కాదు, నువ్వు ఎందుకు చేస్తున్నావు, పని చేయని చెప్తారు. మరి అలాంటప్పుడు నువ్వు పర్సనల్ తీసుకుంటావు అక్కడ? Good morning. అక్కడ పర్సనల్ తీసుకోవట్లేదు, ఇక్కడ మాత్రం పర్సనల్ తీసుకుంటున్నారు, అవునా కదా? అక్కడ 10,000, 20,000, 30,000 జాబు సంపాదించే చేసే దగ్గర వాళ్ళు ఎన్ని మాటలు అనగానే వాళ్ళు ఓర్చుకొని అడ్జస్ట్మెంట్ కావాలని ఉద్దేశంతో చేస్తున్నావు. కానీ అలాంటిది మరి ఇక్కడ నువ్వు పెట్టుబడి లేకుండా లక్షలు సంపాదించే అవకాశం ఉన్న దగ్గర చిన్న చిన్న విషయాలను పర్సనల్ తీసుకుంటున్నావు. పర్సనల్గా ఎవరు తీసుకోవద్దు, పర్సనల్ తీసుకుంటే సక్సెస్ కాలేరు. Good morning. ఇప్పుడు ఉదాహరణకు చూస్తే పెళ్ళైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మెల్లగా లేస్తున్నారు అందరు, పెళ్ళిళ్ళైన వాళ్ళు ఉన్నట్టున్నారు కానీ మళ్ళీ చేతులు లేపుతలేరు, అవునా కదా? పెళ్ళిళ్ళు కాని ఇంతేనా? పెళ్ళిళ్ళు కాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అవో ఎవ్వరు లేరు ఇక్కడ. మరి పెళ్ళైన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఎవ్వరు చేతులు లేపుతలేరు. ఉదాహరణ మనం చూస్తే పెళ్లి చూపులకు వెళ్ళినామనుకో, ఒకవేళ అమ్మాయి కానీ అబ్బాయి కానీ నచ్చలేదని చెప్పారు అనుకో, ఏం చేస్తారు మరి? ఏం చేస్తారు చెప్పాలి, అందరూ మాట్లాడాలి. Good morning, good morning, good morning. ప్రతి ఒక్కరు మాట్లాడాలి, మీకు అర్థం కావడం కోసమే, అవునా కదా? ఇప్పుడు పెళ్లి చూపులకు వెళ్ళినాము, ఒకవేళ అమ్మాయి వద్దంది అనుకో, నచ్చలేదని చెప్పింది అనుకో, మళ్ళీ ఇంకో అమ్మాయిని చూడడానికి వెళ్తామా వెళ్ళమా? ఒకవేళ అబ్బాయి వద్దన్నాడు అనుకో, మళ్ళీ ఇంకో పెళ్లి చూపు చూడడానికి వెళ్తామా వెళ్ళమా? మరి అక్కడ ఎందుకు వద్దంటే నువ్వు మళ్ళీ ఇంకో దానికి వెళ్తున్నావో? ఇక్కడ గిట్ట ప్రతి ఒక్కరు ఏంటంటే అరే ఇతను వద్దనడానికి ఇంట్రెస్ట్ లేదేమో, అవునా కదా? మరి నాకు ఇంకో ఆప్షన్ వేరే వాళ్ళు ఉన్నారు ఉద్దేశంతో మనం ముందుకెళ్ళాలి, అవునా కదా? Good morning. No opportunity. Next option, ఈ బిజినెస్ నాకు అర్థం కాలేదు, నాకు చేయడం ఇష్టం లేదు, నువ్వు వేరే వాళ్ళని వెతుక్కోమని చెప్తున్నారు వాళ్ళు. మనం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి తప్ప అరే ఈయన వద్దన్నాడు కదా అని అయితే పర్సనల్గా ఏం తీసుకోవద్దు. అట్లా తీసుకోకుంటే ఇంత ముందుకు సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. Good morning. Next, retailing మర్చిపోవడం. ఎంతమంది సిఎన్సీలు కంప్లీట్ అయిపోయింది చెప్పండి ఒకసారి. పాత లీడర్స్, గుడ్ మార్నింగ్. లీడర్స్ ఎంతమంది సిఎన్సీలు అయిపోయినాయి? చాలా మంది కాలేవు, అవునా కదా? చాలా మంది బీనెస్ చేయడానికి వస్తున్నారు, ఎంట ముందు ఆలోచిస్తున్నారు. చాలా మంది బీనెస్ చేయడానికి వస్తున్నారు కానీ చాలా మంది ఎంట ముందు ఆలోచిస్తున్నారు. ఉదాహరణకు మరి రిటైల్ చేయాలి, రిటైల్ చేయడానికి ఇప్పుడు సొంత బిజినెస్ పెట్టినావు ఏదన్నా, ఒక షాప్ పెట్టినావు, వర్కర్ రాకపోతే వర్క్ పని చేస్తారా చేయరా? Good morning. Worker రాకపోతే పని షాప్ తీస్తారా తీయరా? మరి ఇక్కడ మనం ఏం చేద్దామంటే రిటైల్, ఒకవేళ మనం ఒక ఉదాహరణకు సిఎన్సీ చేసినాం అనుకో, సిఎన్సీ చేసినప్పుడు నువ్వు 3000 వస్తువులు, 3300 వస్తువులు కొనుక్కున్నావంటే ఒక 1000 వస్తువులు, 1500 వస్తువులు నువ్వు ఇంట్లో వాడుకున్నావు. మిగిలిన 1500 వస్తువులు నువ్వు రిటైల్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. అలాంటప్పుడు నువ్వు బిజినెస్లో సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది ఏం చేస్తున్నారంటే 1000 రూపాయల ఐటమ్స్ చేసుకుంటున్నారు, ఆ 1000 రూపాయల మంది వాడుకొని నెల మొత్తం గడుపుతున్నారు. మరి నీకు రిటైలింగ్ చేయడానికి అవకాశం ఎక్కడ ఉంటుంది ఇంకా?
అవునా కదా? ఇప్పుడు 1000 రూపాయల ఐటమ్ కొన్నావు, వాడుకున్నావు. అదే నువ్వు 3000 వస్తువులు కొనుక్కుంటే ఒక 1000 రూపాయలు, 1000 రూపాయల మందం, 1500 మందం నువ్వు వాడుకుంటావు. మిగిలిన 1500 వస్తువులు నువ్వు ఎక్కడన్నా ప్లాన్ చెప్పడానికి వెళ్ళినప్పుడు, అక్కడ వాళ్ళు లో అన్నారు. అలాంటి బాబు నూనె డబ్బా, ఒక చాయ్ పత్తి, ఒక పేస్ట్, ఒక సబ్బు వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉందా లేదా మనకు? Good morning. అవకాశం ఉందా లేదా? మరి ఉందన్నప్పుడు మనం ఎందుకు చేయట్లేదు? అది చేయట్లేదు కాబట్టి మనము సక్సెస్ కావడానికి అవకాశం లేదు. ఇవి తప్పులు అన్నట్టు. ఈ తప్పులను మనం అధిగమించాలంటే రిటైల్ చేయడానికి మనకు అవకాశం ఉంది కాబట్టి మనం చేయాలి, అవునా కదా? Good morning. Next, మీ కోరికల్ని కలల్ని దోచేవారు దొంగిలించే మాటలు వినడం. Good morning. ఎంతమంది కోరికలు ఉన్నాయి? మధ్యాహ్నం టైం అయినా కొద్దిగా డల్ ఉన్నారు కదా, జోష్ లేరు, నెలకు 1,00,000 రూపాయలు సంపాదించడానికి వచ్చినట్టు లేరు. లక్ష్మీదేవి అయితే పరీక్షిస్తుంది అక్కడ. ఎంతమందికి 1,00,000 రూపాయలు కావాలనుకుంటారో వాళ్ళందరికీ ఇద్దామని పరీక్షిస్తున్నది. మీ మైండ్ అంతా ఏమి ఇస్తే తీసుకోవడానికి ఉండాలి. ఇక్కడ మనం బిజినెస్ చేయడానికి వచ్చినాం, అవునా కదా? Good morning. ఇక్కడ ఏముంది చూడండి, మీ కోరికల్ని కలల్ని దొంగిలించే వారి మాటలు వినడం. ఇప్పుడు మనం బిజినెస్ చేయడానికి వచ్చినాం. గోల్డ్ షాట్ ఎంతమంది వేసిరు? కొంతమంది వేసిరు, అందరు వేయలేరు. ఇంకా మనస వాచ కర్మన వెస్టీజ్ బిజినెస్ చేయాలనుకుని దిగితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గోల్డ్ షాట్ వేయాలి. గోల్డ్ షాట్ ఇంకా చాలా మంది వేయలేరు. గోల్డ్ షాట్ ఉదాహరణకు గోల్డ్ షాట్ వేసినావు అనుకో, గోడ మీద నువ్వు చాట్ రాసిన దాని మీద ఒక కారు ఉంది, ఒక ఇల్లు ఉంది. అవి చూసిన వాళ్ళు మీ దోస్తులు మీ చుట్టాలు వచ్చిన వాళ్ళందరూ ఏమంటారు? అందరూ నువ్వు కారు తీసుకుంటావా? Good morning. నువ్వు కారు తీసుకుంటావా? నువ్వు ఇల్లు కడతావా? కోటి రూపాయలు పెట్టి ఇల్లు కడతావా? అబ్బా అంత ఆనందంగా ఇల్లు కడతావా అంటారా కదా? మరి నువ్వు వేస్తే అంటారు, వేయకపోతే అట్లా. ఉదాహరణ, గుడ్ మార్నింగ్. ఒక వ్యక్తి ఒక సంతకు పోయిండు, ఒక అంగడి పోయిండు. Good morning. Good morning. ఇక్కడ ఎవ్వరు అంటలేరు, గుడ్ మార్నింగ్ కూడా చెప్తలేరు వాళ్ళు. ఇగో ఇక్కడ కొంతమంది అంటారు కానీ ఇక్కడ అయితే ఎవ్వరు అంటలేరు. Good morning. అబ్బో అయినా కానీ అంటలేరు. Good morning. ఇద్దరు, ఒక పెద్ద మనిషి సంతకు పోయాడు, అంగడి పోయాడు, ఇంట్లో దావత్ ఉంది, దావత్ కోసం ఒక మేకను తెద్దామని అంగడి పోయాడు. ఇట్లానే చేసేద్దాం చూద్దాం. Good morning. అంగడి పోయారు, ఒక మేకను తీసుకుని వస్తుండే. మేకను తీసుకుని పట్టుకొని వస్తున్నప్పుడు ఒక నలుగురు దొంగలు చూసారు. నలుగురు దొంగలు చూసి ఏంటంటే ఈ పెద్ద మనిషి దగ్గరికి మేకను కొట్టేసేయాలి, ఈ పెద్ద మనిషి దగ్గరికి నుంచి మేకను కొట్టేసేయాలి, ఇట్లా కొట్టేద్దామని ప్లాన్ చేస్తారు నలుగురు. ఆయన మేకను పట్టుకుని వస్తుండు, బేరం ఆడిండు, ఒక 3000 అని చెప్పి 3000 పైసలు ఇచ్చేసి మేకను పట్టుకుని వచ్చేస్తుండు. వస్తున్న తరుణంలో నలుగురు వచ్చిర్రు. ఫస్ట్ దొంగ వచ్చేయమనంటే, పెద్ద ఏమైంది, మొత్తం మేకను కాకుండా కుక్కను పట్టుకుని వస్తున్నావు అంటాడు.
ఫస్ట్ దొంగ చూసి ఏమంటాడంటే, కుక్కను పట్టుకొని వస్తున్నావు, ఏమైంది పెద్దానికి, ఎండపొద్దు కుక్కను పట్టుకొని వస్తున్నావు అంటాడు. అని అటు ఇటు చూస్తాడు, మళ్ళీ కుక్క కాదు మేక కూడా సపడాకి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఇంకో వ్యక్తి వస్తాడు, ఏమైంది పెద్దనా, అట్లా మతిపోయింది, ఏమైంది నీకు, గట్ల అయిపోయింది, కుక్కను పట్టుకొని వస్తున్నావు నువ్వు ఎండపొద్దు అంటాడు. అరే ఇంకోటి ఇంతకుముందు అట్లానే మళ్ళీ ఇంకోటి ఇట్లా అని చెప్పి మళ్ళీ ఎండ చూసి అటు చూసి మళ్ళీ పోతాడు. అరే గిట్లా అంటాడు అనుకుంటాడు. మళ్ళీ ఇంకొక దూరం పోయి ఇంకో దొంగ వస్తాడు. ఏమైంది పెద్దనా, నెత్తి పని చేస్తలేదు, దగ్గర కుక్కను పట్టుకుని పోతున్నాడు ఎండపొద్దు.